నువ్వు ఆడ పోవన్నా, నేను పడుకోలేసా?
పడుకుందోలేరా.
పోతాడు నాయన. మళ్ళా యా బస్, మళ్ళా నాయన యా బస్సులో వస్తాడు? ఎంతసేపు వస్తాడో, లేకపోతే బస్సు కదిలిపోతుంది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sanju Yakshu vlogs. ఇంకా మేమైతే ఫైనల్గా వేలూరు నుంచి thiruchendur బస్ అయితే ఎక్కేద్దామనేసి వేలూరులో అయితే దిగేసామన్నమాట. దిగిన తర్వాత ఫస్ట్ ఒక బస్ ఎక్కాము, కానీ ఆ బస్ కాదు నెక్స్ట్ బస్ అని అన్నారనమాట. మళ్ళీ ఆ తర్వాత దిగేసి మళ్ళీ ఇంకొక బస్ ఎక్కేసామన్నమాట. ఎందుకంటే ఫ్రంట్లోనే కనిపించింది ఆ ట్రావెల్స్ బస్ అదేనేమో అని చెప్పి అది ఎక్కాము. మాకి నార్మల్గా అయితే చిత్తూరు నుంచి డైరెక్ట్ బస్ మేము బుక్ చేసాము కాబట్టి మేము కరెక్ట్గా ఎక్కి నింటాము. కానీ వాళ్ళు చెప్పారు మేము చెప్పిన బస్ ఎక్కండి వేలూరులో అని అనేసి. దానివల్ల మాకు కన్ఫ్యూజ్ అయ్యామన్నమాట. ఫస్ట్ మేము ఎక్కాము, తర్వాత మళ్ళీ దిగేసి మళ్ళీ ఎక్కామన్నమాట. ఇంకా ఇక్కడైతే ఫైనల్గా మా బస్సు ఏది అని చెప్పి కనుక్కొని బస్సు అయితే ఎక్కేసాము వేలూరు నుంచి తిరుచెందూరుకు. ఇంకా డైరెక్ట్ ఇంకా ఎక్కడ ఆగే పని అయితే లేదనమాట, డైరెక్ట్గా తిరుచెందూరులో అయితే దిగేస్తాము. ఎక్కడైనా లాంగ్ జర్నీ చేయాలంటే నాకు తెలిసి మనము ఉన్న దగ్గర నుంచి డైరెక్ట్గా అక్కడ దిగే వరకు అయితే బాగుంటుంది. కానీ మళ్ళీ ఒక చోట దిగేసి మళ్ళీ ఎక్కేసి మళ్ళీ దిగేసి ఇదంతా ఉందంటేనా ఖచ్చితంగా అలసిపోతామన్నమాట. మాకైతే అదే జరిగింది. ఎందుకంటే చిత్తూరు నుంచి మేము డైరెక్ట్ బుక్ చేసుకున్నా కూడా ఇంకా మాకు దొరకలేదు కాబట్టి వేలూరులో దిగేసి వేలూరు నుంచి మళ్ళీ thiruchendur బస్ ఎక్కామన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత బస్ ఎక్కేసి ఇంకా ఇక్కడంతా మేమైతే సర్దుకుంటూ ఉన్నాము. చెప్పులన్నీ పెట్టేసి ఏవి ఎక్కడ పెట్టాలి, ఎలా పడుకోవాలి అని అనేసి. ఇంకా పిల్లలకైతే హ్యాపీ మూమెంట్ అంటే వాళ్ళకి ఎలా అంటే బస్ ఎక్కిన దగ్గర నుంచి హ్యాపీగానే ఉన్నారనమాట పిల్లలు. కొంచెం చిత్తూరు నుంచి వేలూరు వచ్చే బస్సులో మాత్రము కొద్దిగా అంటే నాన్ ఏసీ కదా, అది కొంచెం గాలి రాకుండా చెమటలు పట్టి కొంచెం ఇబ్బంది అయింది. కానీ అందులో పైన కదా కొంచెం ఇబ్బంది అయింది. బట్ ఇక్కడ మాత్రము పర్వాలేదు, బాగా అంటే కిందనే కాబట్టి ఇంకా వచ్చి హ్యాపీగా కూర్చో ఉన్నారనమాట పిల్లలు. ఏంటంటే మేమేమనుకున్నాము, మధ్యలో ఎక్కడైనా ఆపేస్తారులే తినడానికి అని మేము అనుకున్నాము. కానీ వీళ్ళు ఏం చేశారంటే వేలూరులోనే చాలాసేపు ఆపారనమాట బస్ని. ఒక వన్ అవర్ టూ అవర్స్ దాకా ఆపారు బస్ని. ఫస్ట్ ఈ బస్ ఎక్కినప్పుడు ఫుల్ పాజిటివ్ ఫీలింగ్ వచ్చేసింది అనమాట మాకి. అంటే ఇంతసేపు పైన కొంచెము ఊగుతా ఇది పడతామేమో అనే భయంతో వచ్చాము. ఇంక ఇప్పుడు హ్యాపీగా ఉండిపోవచ్చులే అనుకున్నాము. ఇక్కడ నేనేం చెప్తున్నానంటే నేనైతే ఇంకా లైఫ్లో అంటే పైన సీట్ అయితే బుక్ చేసుకోను పిల్లలు కొంచెం పెద్ద అయ్యేంత వరకు అని అనేసి అయితే చెప్తున్నాను. ఎందుకంటే అంత ప్రాబ్లం ఫేస్ చేసామన్నమాట పిల్లలతో మేము. ఎందుకంటే మేము బుక్ చేసింది రెండే సీట్లు, ఇంకా అందరూ ఫోర్ మెంబర్స్, పిల్లలిద్దరూ, నేను, మా హస్బెండ్ అందరూ ఒకే చోట పడుకోవాలి. అది పైన అయితే అస్సలు కుదరలేదన్నమాట. అందులో నాన్ ఏసీ నిజంగా చాలా అంటే చాలా ప్రాబ్లం ఫేస్ చేసాము.
ఏముంది పెద్దోడా ఈడ?
టీవీ
అమ్మో,
పెద్ద టీవీ, చిన్న టీవీ. మరి మనం కొనింది కదా మా టీవీ. నువ్వు ఆడ బాగున్నా, నన్ను పడుకోలేదా?
పడుకుందోలేరా.
బస్సు ఎక్కిన తర్వాత ఇంకా బస్సు కదులుతుంది, ఇప్పుడు కదులుతుంది, అప్పుడు కదులుతుంది అనుకుంటూనే ఉన్నాం. కానీ బస్సు అయితే కదలనే లేదు. కనీసం అంటే ఒక టూ అవర్స్ అక్కడే ఆపేశారనమాట. ఏంటంటే నాకు ఇంకా చిత్తూరు నుంచి వేలూరుకి వచ్చే లోపల వాష్రూమ్ వేరే అర్జెంట్ అనమాట. అందులో బస్సు జర్నీ అంటేనే ఈ వాష్రూమ్స్తో అన్నిటితో చాలా ఇబ్బంది.
ఏడ ఆపరా తినేకి వీళ్ళు?
ఆపుతారు.
ఏడా?
అరుణాచలం, తిరువన్నామలై.
ఎంత దూరము?
నాకు తెలుసు, ఈ నుంచి నైంటీ కిలోమీటర్స్ పైన బా.
అంటే టూ అవర్స్.
నాన్న, ఇంకా ఎన్ని బస్సులు నాన్న?
అవుందా, ఇదేదా లాస్ట్.
నాన్న, ఇంకా ఎన్ని బస్సులు? నాన్న, ఇంకా ఎన్ని బస్సులు?
బా ఆ బస్సు మనం ఫస్ట్ ఎక్కినాం చూడు, అది భలే ఉంది బా బస్సు.
ஒன்னேதான். అది నాన్ ఏసీ బా అదే.
ఏముంది బా బస్సు అది?
నాన్న, మా మా పోతాడు నాయన, మళ్ళా యా బస్, మళ్ళీ నాయన యా బస్సులో వస్తాడు?
చెమట భయంకరంగా కారుతా.
యా బస్సులో రాడులే, వచ్చేస్తాడులే మీ నాయన తొందరగానే.
మా నాయన ఎంతసేపు వస్తాడు?
చూడు ఇంకా రాకుండా వచ్చినాడా?
రాలే. ఎంతసేపు వస్తాడు? ఎంతసేపు వస్తాడో? లేకపోతే బస్సు కదిలిపోతుంది.
తినండి తినండి, తిను. బస్ కదిలితే మళ్ళీ తినలేవు యక్షు, తిను. చాలా ఉజ్వల్. ఇందా ఇది ఇది నాప్కిన్ ఉంది చూడు, నాప్కిన్ తీసేసినానా దీంట్లో ఉండేది.
నువ్వు తిను, నాప్కిన్తో తుడుచుకుందు తిను.
నీళ్ళు.
నీళ్ళ అదే ఆడు దాంట్లో ఉన్నాయి చూడు.
ఇందా.
కాదు, నువ్వు అట్లా పోతే నాకు ఎంత టెన్షన్ అయిపోయింది తెలుసా?
నేను చెప్పేస్తా పోయినాను లేవా, బండి వచ్చి రివర్స్ తీసి ఈ పక్క పెట్టుకున్నారు.
ఉమ్. వాటర్ బాటిల్ ఏడ పెట్టేది నేను?
నాన్న, అదేంది?
ఉం?
అదేంది చూసా?
పోనా?
నాన్న, చూసా?
ఉం?
అదేంది?
ఏంటివి అవి?
ఏంటి?
పబ్బిళ్ళలో.
తినేకిదా ఉన్నాయి కదా, మళ్ళీ ఎందుకు అవి తెచ్చుకున్నావు? నాన్న తినే నాన్న పూరి యక్షంగా.
నాన్న, కొంచెం ఉండు.
ఇంకా బస్సులో అయితే బాగా నిద్ర వచ్చింది. ఏం జరిగిందంటే మధ్యలో ఆపుతారులే టిఫిన్కి అనుకున్నాము, కానీ టిఫిన్కి ఆపలేదన్నమాట. ఇంకా మా హస్బెండ్ అవి ఇవి తీసుకొని వచ్చారు, తినేసాము. అంటే ఆయన పూరీలు అది తినరు. ఇంటి దగ్గర నుంచి పూరీలు కొబ్బరి కారం తీసుకెళ్ళాము, పిల్లలు తిన్నారు, నేను తిన్నాను. మా హస్బెండ్కి ఇంకా అదే బలవంతంగా ఒకటి తినిపించేశాను అనమాట. ఇంకా ఫైనల్లీ thiruchendur దగ్గరికి అయితే వచ్చేసాము. ఇవైతే ఏంటంటే ఇవంతా ఆ ఉప్పు బయటికి తీస్తారు కదా అవి అంట, నాకు తెలీదు, బట్ మా హస్బెండ్ చెప్పారు. దగ్గర దగ్గర వచ్చేసాము. ఇక్కడ దగ్గరికి వచ్చిన తర్వాత మా నాకైతే అసలు మధ్యలో ఒక చోట కూడా ఎక్కడ ఆపలేదు, వాష్రూమ్కి కానీ లేదంటే టిఫిన్కి కానీ ఆపలేదనమాట. చాలా ఇబ్బంది అయిపోయింది. ఎప్పుడు ఇంత ఇబ్బంది పడలేదు, బట్ ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా పిల్లలు అందరూ లేచేసాము, దగ్గరకు వచ్చింది కదా అని చెప్పేసి. కానీ దగ్గరకు వచ్చింది వచ్చిందని లేసాం, కానీ లేచినా కూడా ఒక ఫోర్ అవర్స్ మళ్ళీ జర్నీ పట్టింది అక్కడి నుంచి. ఫైనల్లీ ఇంకా తిరుచెందూరులో అయితే దిగేసామన్నమాట. ఇంకా దిగిన తర్వాత ఆటో పట్టుకొని ఇంకా రూము ఉంటుంది కదా, రూమ్ బుక్ చేసాం కదా, అక్కడికైతే వెళ్ళిపోయాము. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే రూమ్ క్యాన్సిల్ అయిపోయిందంట. అది ఎందుకు అని అడిగితే ఇంకా రూమ్స్ ఏమీ లేవు, రూమ్ అయితే క్యాన్సిల్ అయిపోయింది, మీరు బుక్ చేసిన రూము అని అన్నారు. లేదు మేము క్యాన్సిల్ చేయలేదు అని అంటే, ఎందుకు అంటే మనము ముందుగానే కొంచెం మనీ పే చేయాలంట, అడ్వాన్స్ అమౌంట్ పే చేయమని చెప్పారంట. ఇంకా అన్న ఏం అవసరం లేదులే అని అనేసి అన్నారని రూమ్ బుక్ చేసిన అన్న ఇంకా మా హస్బెండ్ కూడా సైలెంట్ అయిపోయినారు. ఆ మనీ పే చేయలేదని చెప్పేసి వాళ్ళే క్యాన్సిల్ చేశారంట. ఇంకా సరే అని చెప్పేసి మేమైతే రూమ్ దగ్గర చాలాసేపు వెయిట్ చేసామన్నమాట, ఇంకా వేరే రూమ్స్ ఏమన్నా ఉన్నాయేమో ఏమో అనని. నేనైతే ఫస్ట్ చూడంగానే రూమ్ అంటే రూమ్ దగ్గరకు వచ్చేటప్పుడు ఆ ఎదురుగా ఒక బిల్డింగ్ అయితే కనిపిస్తుంది కదా, ఏంటి ఇలాంటిది ఇలాంటివి ఉంటాయి అని అనుకున్నాను. కానీ అది ఏదో బట్ ఆ రూమ్ అయితే కాదు, ఇదే అనమాట. ఇక్కడికి వచ్చాము, చాలాసేపు వెయిట్ చేసాము. పిల్లలైతే ఇంకా లెవెన్కో టెన్ థర్టీకో లెవెన్కో దిగాము. ఇంకా వాళ్ళకి ఒక పక్క రెస్ట్ తీసుకోవాలి కదా, కొంచెమన్నా స్నానం చేసి ఏదైనా తినేసి అలా ఉంటుంది కదా, అవంతా ఇంకా మాకైతే ఇరిటేషన్ వస్తుందన్నమాట. ఏ రూమ్ క్యాన్సిల్ అయిపోయింది కదా, మళ్ళీ రూమ్ దొరకాలంటే కష్టము. ఇంకా బయట ఎక్కడ వెళ్ళి అడిగినా కూడా వీళ్ళు ఇక్కడ ఏంటంటే జిఎస్టీతో సహా రూమ్స్ వేస్తున్నారనమాట డబ్బులు. దానివల్ల ఒక్కొక్క దగ్గర ఒక రోజుకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా ఉన్నాయన్నమాట రూమ్స్.
రూమ్ అయితే క్యాన్సిల్ అయిందని చెప్పి వచ్చిందంట. అందుకని ఇంకెక్కడి నుంచి మేము మళ్ళీ వేరే రూమ్ బుక్ చేసుకోవాలి.
నేనైతే ఇక్కడ అదే చెప్తున్నాను, రూమ్ క్యాన్సిల్ అయిపోయింది, ఇక్కడ మేము వెయిట్ చేస్తున్నాము అని చెప్పేసి.
హస్బెండ్ అయితే అక్కడ ఉన్నారు.
చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత ఒక అతను బయట వచ్చి రండి నేను మాట్లాడుతాను అని చెప్పి ఆయన తీసుకెళ్లారు లోపలికి.
అంటే వేరే తెలిసిన అన్న వాళ్ళు బుక్ చేసి చెప్తాము అన్నారంట.
ఆయన తీసుకెళ్ళి ఇంకా రూమ్ ఓకే అని అనుకునే లోపల ఇంకా వేరే అన్న రూమ్ బుక్ చేసిన అన్న ఉంటారు కదా, ఆ అన్న మళ్ళీ ఇంకొక రూము అంటే ఇంకొక హోటల్ ఉంటుంది కదా, అది బుక్ చేసేసి డబ్బులు కూడా కట్టేశాను, అక్కడికి వెళ్ళండి అన్నారు.
అందుకని ఇప్పుడు ఇక్కడ వెయిటింగ్. ఈ ఈ హోటల్లోనే బుక్ చేస్తాము, కానీ రూమ్ క్యాన్సిల్ అని వచ్చిందంట మేక్ my ట్రిప్లో.
ఇంకా మళ్ళీ అక్కడి నుంచి ఇంత దూరం, చాలా దూరము, మళ్ళీ అక్కడి నుంచి దూరం నడుచుకొని వచ్చేసి రూమ్లోకి అయితే వెళ్ళేసి ఇంకా లగేజ్ అంతా పెట్టేసి దేవుడి దగ్గరికి అయితే ఫస్ట్ వెళ్ళి వీళ్ళకి గుండు కొట్టించేద్దాము అని చెప్పేసి మేమైతే ఇక్కడ బయలుదేరామన్నమాట. మాకైతే ఇలా జరిగింది. ఎవరైనా ముందుగానే రూమ్ బుక్ చేసుకుంటే అడ్వాన్స్ ఏమన్నా పేమెంట్ పే చేయాలా లేదా అని చెప్పి కన్ఫర్మ్ చేసుకొని చెయ్యండి, లేదంటే ఇలా ఇబ్బంది పడతారు.
సో ఇప్పుడైతే మనము బయటకు వచ్చేసాము అని చెప్పు.
చెప్పు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
అంటే మనము బయటకు వచ్చేసినాము, మనము గుండు తెచ్చుకుంటాము.
ఇందా వెనకాల కొంచెం పోయి కదా.
ఏ పోర ఏ పోర పాటుగా.
మీరు.
ఇది అండి ఈ video. I think and I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా నా నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి తిరుచెందూరులో దేవుడి గుడి అక్కడికి ఎలా వెళ్ళాము, దర్శనం ఎలా జరిగింది ఏంటి అనేసి నెక్స్ట్ వీడియోలో అయితే ఉంటుంది. ఇది అండి ఈ video. I think and I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇదైతే ఒక చిన్న రీల్ అండి, బస్సులో చేసామన్నమాట. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లోకి అయితే వచ్చేస్తాయి. ఈ వీడియోని ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Thank you thank you for watching. Bye bye.